ఒరేయ్, మా కాలంలో ఇలా ఉండేది కాదు. సూర్యోదయం అయ్యే లోపలే ఇల్లు తుడిచి బయట ముగ్గు పెట్టేవాళ్ళం.
సరే అత్తయ్య, రేపటి నుంచి అలానే చేస్తా.
హ్మ్.
అమ్మా, కాఫీ తీసుకో.
ఒరేయ్, మా కాలంలో ఇలా ఉండేది కాదు. చక్కగా కోడలు పద్ధతిగా తలస్నానం చేసి మడి కట్టుకొని కాఫీ ఇచ్చేది.
కష్టపడి ప్రయత్నిస్తా అత్తయ్య.
హ్మ్.
ఏంటి సూర్య, ఎన్ని చేస్తున్నా కూడా ఇంకా?
ఇదే మీ కాలానికి మా కాలానికి తేడా. మా కాలంలో భర్త పేరు పెట్టి పిలవకుండా ఏవండి అని గౌరవంతో పిలిచేవాళ్ళం. కాళ్ళ దగ్గర కూర్చునేవాళ్ళం.
అత్తయ్య, సరే అలానే చేస్తా.
హ్మ్. ఒరేయ్, బాగా ఉక్క పెడుతోంది, ఏసీ పెట్రా.
హా, మీ కాలంలో ఏసీలు ఎక్కడివి? ఇదిగో విసిరికర్ర, విసురుకోండి.
హిహిహి.
హ!
ఒరేయ్, రేపు మన గుడి దగ్గర భజన ఉందిరా, కాస్త ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కారులో దింపేయ్.
ఆ, మీ కాలంలో కార్లు విమానాలు ఎక్కడివి? రెండు కాళ్ల బండే కదా, చక్కగా నడుచుకుని వెళ్ళరండి, ఆరోగ్యానికి మంచిది కూడా.
హిహిహిహి.
హ!